హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి గగన్తో శరత్చంద్ర అంకుల్ మీద తిరగబడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఏడుస్తూ గగన్ని అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే మనసులో ఉన్నదే తప్ప ఏదో ఒకటి చెప్పడం నాకు రాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పడం తప్ప అబద్ధాన్ని అడ్డు పెట్టుకొని దాక్కోవడం నాకు అస్సలు రాదు అని చెప్పేసి గగన్ చెప్తాడు. దాక్కోవడం రాదు అని చెప్తూ అవమానపడుతూ అక్కడే నిలబడిపోతారా, అవమానం పాలు అయిపోతారా అని చెప్పేసి భూమి ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీ చేసే అవమానాలు నాకు అలవాటుగా మారిపోయాయి అని చెప్పేసి ఇక గగన్ అయితే చాలా బాధపడుతూ భూమికి సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక అయితే గగన్ చేతికి ఇంకా రక్తము అలానే వస్తూ ఉంటుంది, కనీసం కట్టు కూడా కట్టిండరు. ఇక భూమి అయితే అప్పుడే గగన్ చెయ్యి పట్టుకొని చూద్దాము అని చెప్పేసి గగన్ చేతిని పట్టుకోబోతూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం భూమిని కనీసం తన చెయ్యిని కూడా తాకనివ్వకుండా వెనక్కి తీసేసుకుంటాడు. నేను నిన్ను ఇమ్మని చెప్పింది ప్రేమ, అది నీ దగ్గర లేదు అని చెప్పేశావు, మరి నీ జాలి నీ సానుభూతి నాకు అవసరం లేదు అని చెప్పేసి గగన్ ఇంకేమీ మారు మాట్లాడకుండా అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక భూమి అయితే ఇక గగన్ అలా కరాఖండిగా నువ్వేమీ అవసరం లేదు అని చెప్పేసి చెప్పడంతో ఇక భూమి అయితే అక్కడే కుప్ప కూలిపోయి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.